అండి, ఈరోజు నేను మీకు మా గార్డెన్ చూపిస్తున్నాను. కొంచెం వర్షాలు పడంగానే ఎంత చక్కగా వచ్చినాయి చూసారండి. ఇది దోస, ఇవి బీర అవి పెట్టాను ఇక్కడ. వీటికి ఇట్లా కట్టేసేసి వీటికి కొంచెం ఇంకా సపోర్టింగ్ పెట్టాలి. అన్నిట్లో కూడా వచ్చేసినాయండి మొలకలు. ఇది గోంగూర ఈ టబ్లో పెట్టాను. పాలకూర, చుక్కకూర అండ్ తోటకూర హార్వెస్ట్ చేసేద్దాం. తోటకూర, పెద్ద తోటకూర. ఇందులోనేమో వంకాయ మొక్కలు. ఇది సొర చెట్టు చూసారండి ఎంత బాగా వచ్చేసిందో. సొర, ఇందులో వాటర్ లిల్లీస్ పెట్టాను. ఇందులో పక్క దోస ఉంది, ఇది సొర ఉంది. వంకాయ చెట్లు కూడా బాగా వచ్చేసాయి. వర్షం పడ్డది కదా, ఈ వర్షానికి ఎంత ఆనందంగా పెరుగుతున్నాయంటే ఇవి. ఇది కూడా వాటర్ లిల్లీస్. దొండపాదు చూపెట్టలేదు కదండి నేను. ఇవాళ ఈ తోటకూర హార్వెస్ట్ చేశాను నేను. ఇది దొండ అండి, పోయిన సంవత్సరం చాలా చక్కగా కాసింది. ఈ సంవత్సరం కొంచెం తక్కువైంది, వస్తుంది. అన్నీ కూడా అసలు వర్షానికి చాలా చక్కగా. ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది, ఇది చూసి పెట్టాలి కానీ ఇది బరువు ఎక్కువైపోయిందండి. సొరనే కొంచెం ఎక్కువ పెట్టాను. ఇవి చిక్కుళ్ళు, ఇది కూడా చిక్కుడు. ఇది క్లవ్ బీన్స్, మా ఫ్రెండ్ ఒక ఆమె ఇచ్చింది. చూడాలి ఇది ఎలా వస్తుందో క్లవ్ బీన్స్. ఇది ఫస్ట్ టైము. ఒక్కటే ఒక విత్తనం ఉండేనండి, అది పెట్టాను. ఓకే, ఇందులో పుదీనా, వంకాయ చెట్లు 2-3 కాసి పండిపోయినాయి.
చెప్పాను కదా నిమ్మ. వీటన్నిటిలో కూడా ఇట్లా మిరపను టమాటా నారు పెట్టాను. ఇవన్నీ చామంతులు. ఇది పారిజాతం అండి. ఇది మిరాకిల్ ఫ్రూటు. లాస్ట్ ఇయర్ పెట్టాను, ఎందుకనో ఇట్లా అయింది. దీన్ని కొంచెం చూడాలి. ఈ టబ్లో దోశ పోయిన సంవత్సరం చాలా కాసింది, మళ్ళీ అదే వచ్చేసింది. ఇందులో ఈ ఫ్లవర్స్ పెట్టా చెట్లు నేను. ఇదేనండి మా తోట, మా చిన్న తోట.